హాయ్ అండి, అందరికీ నమస్తే. 2025 ఆగస్ట్ 21వ తారీఖున gurupushyami ఏర్పడింది. ఈ గురుపుష్యమికి చాలా విశిష్టత అనేది ఉంది. ఇంతటి విశిష్టమైన గురుపుష్యమి రోజున పూజ ఎలా చేసుకోవాలి, పరిహారాలు ఎలా పాటించాలి అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన హిందూ ధర్మశాస్త్రాలలో గురుపుష్యమికి చాలా విశిష్టత అనేది ఉంటుంది. ఈ నెల ఆగస్ట్ 21వ తేదీన గురువారం నాడు గురుపుష్యమి యోగం కలిసొచ్చింది. గురువారం నాడు పుష్యమి నక్షత్రం ఏర్పడితే దానిని గురుపుష్యమి యోగం అని అంటారు. ఈ అద్భుతమైన గురుపుష్యమి యోగం చాలా అరుదుగా ఏర్పడుతుంది. కాబట్టి ఈ నెల ఆగస్ట్ 21వ తేదీన గురుపుష్యమి యోగంలో చేసే కొన్ని పరిహారాలు వల్ల మీ తలరాతలను మీరే మార్చుకోవచ్చట. ఇక పట్టిందల్లా కూడా బంగారం అవుతుందని పండితులు తెలియజేస్తున్నారు. ఈ నెల ఆగస్టు 21 గురువారం నాడు తెల్లవారుజామున 5:53 నుండి రాత్రి అర్ధరాత్రి 12 గంటల వరకు కూడా గురుపుష్యమి యోగం ఏర్పడుతుంది. ఈ సమయంలో బృహస్పతి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ గురుపుష్యమి నక్షత్రంలో కొన్ని వస్తువులను కొని ఇంటికి తెచ్చుకున్నారంటే డబ్బు విపరీతంగా కలిసి వస్తుందట. అపర కుబేరులవుతారని వేద పండితులు తెలియజేస్తున్నారు. ఇంతటి శక్తివంతమైన గురుపుష్యమి నక్షత్రానికి ఉంటుంది. మన శాస్త్రాల ప్రకారం ఈ పుష్యమి నక్షత్రంలో పిసిరంత బంగారం కొన్నా సరే లక్ష్మీ కటాక్షంతో జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. అలాగే వెండి వస్తువులు, వాహనములు, ఎలక్ట్రిక్ వస్తువులను కూడా కొన్నా సరే అపారమైన సంపదలు వరించి మీ జీవితంలో త్వరగా కుబేరులవుతారట. ఇక మీ ఇల్లంతా కాసుల వర్షంతో నిండిపోతుందట. కాబట్టి ఈ పుష్యమి నక్షత్రంలో ఒక చిన్న బంగారం కొన్నా, వెండి కొన్నా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి నడిచి నడిచి వస్తుందట. అంతటి పవర్ఫుల్ అనేది ఈ గురుపుష్యం యోగానికి ఉంటుందట. బంగారం మీ ఇంటి అదృష్టాన్ని పెంచుతుంది. అయితే ప్రతి ఒక్కరూ బంగారం కొనలేరు కాబట్టి బంగారం కొనలేని వారు ఈ గురువారం నాడు మర్చిపోకుండా పసుపు కొని మీ ఇంటికి తీసుకురావాలట. ఎందుకంటే మీరు మీ గురు పుష్యమి నక్షత్రంలో పసుపు కొంటే మీరు ఊహించలేనంత అదృష్టం, ఐశ్వర్యం మీకు మీ కుటుంబానికి కలుగుతుంది. పసుపు ధనలక్ష్మిని ఆకర్షిస్తుంది. 5 రూపాయల పసుపు ప్యాకెట్ మీ తలరాతలనే మార్చేస్తుందట. విపరీతమైన సంపదను తెచ్చిపెడుతుందట. కాబట్టి ఈ గురుపుష్యమి నక్షత్రంలో పసుపు రంగులో ఉండే ఏ వస్తువులను కొన్నా కూడా మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి నడిచి వస్తుందట. విశేషంగా ఈ గురుపుష్యమి నాడు లక్ష్మీదేవి మరియు వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని కొని మీ పూజా గదిలో పెట్టుకుంటే లక్ష్మీనారాయణుల ఆశీర్వాదం ఎల్లవెల్లలా మీ ఇంటిపై ఉంటుంది. ఇక మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలున్నా సరే మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోవాలంటే ఈ గురువారం తప్పనిసరిగా మీ ఇల్లంతా సాంబ్రాణి పొగను వేసుకోవాలి. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మీ కుటుంబం సమస్యలన్నీ తీరిపోయి, అదేవిధంగా ఈ గురుపుష్యమి యోగం నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయాలట. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి అదృష్టం, ఐశ్వర్యం బాగా కలిసి వస్తుందట. అలాగే ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా పసుపు రంగు వస్త్రాలను ధరించాలట. గురుపుష్యమి నక్షత్రంలో పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే మీ జాతకంలో అదృష్టం పెరిగి ప్రతి పనిలోనూ విజయాలు సాధిస్తారట. అలాగే ఈ గురుపుష్యమి నాడు ప్రతి ఒక్కరూ ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ఇంటి గుమ్మానికి స్వస్తిక్ గుర్తును వేసుకోవాలి. స్వస్తిక్ గుర్తులో సకల దేవతలు నివసిస్తారు కాబట్టి మీ ఇంటి సింహద్వారం పైన పసుపుతో స్వస్తిక్ గుర్తును వేసుకుంటే మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుంచి గొప్ప స్థాయికి ఎదుగుతారు. మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి అదృష్ట దేవత మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అదేవిధంగా విపరీతమైన డబ్బు కష్టాలతో ఇబ్బంది పడేవారు, బాగా డబ్బు సంపాదించాలని కోరుకునేవారు ఈ గురుపుష్యమి నక్షత్రంలో గోమాతకు ఆహారాన్ని తినిపిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోయి డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుందట. కాబట్టి ఇంతటి అద్భుతమైన పుష్యమి నక్షత్రంలో ప్రతి ఒక్కరూ కూడా గోవుకు నమస్కారం చేసుకొని ఆహారాన్ని తినిపించుకోవాలి. ఇక మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. విశేషంగా ఈ రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభించి కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. కాబట్టి గురుపుష్యం యోగం నాడు మీ పూజా గదిలో ఉన్న విష్ణుమూర్తి చిత్రపటం ముందు లేదా లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఒక చిన్న దీపం వెలిగించి లక్ష్మీనారాయణులను పూజిస్తే ఇక ఈ సంవత్సరం అంతా ఎలాంటి ఆపదలు దరిచేరకుండా అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. అదేవిధంగా ఈ గురుపుష్యమి నాడు ప్రతి ఒక్కరూ కూడా ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు కానీ 108 సార్లు కానీ మీ వీలును బట్టి జపించుకోవాలి. మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. విపరీతమైన డబ్బు సంపాదించి మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఈ పుష్యమి నక్షత్రంలో కనకధార స్తోత్రాన్ని చదవడం మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అదేవిధంగా ఈ గురు పుష్యమి నక్షత్రంలో ఒక పవర్ఫుల్ పరిహారాన్ని కూడా చేసుకోవాలట.
ఆ పరిహారం ఏమిటంటే, ఒక తెల్లటి పేపర్ తీసుకొని ఎల్లో కలర్ స్కెచ్ పెన్లతో కానీ పసుపుతో కానీ ఆ పేపర్ పైన మీ ఇంటి యజమాని పేరు, అలాగే మీ కోరికలను, మీకున్న సమస్యలను రాసి ఆ పేపర్ని మడత పెట్టి మీ పూజ గదిలో పెట్టుకొని ఇలా చేయడం వల్ల మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి కోరిన కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. అదేవిధంగా ఈ గురుపుష్యమి నాడు తులసి మొక్కకి 5 ప్రదక్షిణాలు చేస్తే ముక్కోటి దేవతలు సంతృప్తి చెంది కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుస్తారట. సంపదలను ఆకర్షించే పవర్ఫుల్ శక్తి యాలకల మాలకు మాత్రమే ఉంటుంది. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిలో యాలకులు ఒకటి. కాబట్టి ఈ గురుపుష్యమి రోజున మీ బీరువాలో కానీ మీరు ఎక్కడైతే డబ్బు దాచుకుంటారో ఆ ప్రదేశంలో 5 యాలకులను పెట్టుకోవాలట. అలాగే ఈ గురుపుష్యమి నక్షత్రంలో స్వర్ణ గణపతి మంత్రాన్ని చదివితే ఇక మీ ఇల్లంతా బంగారంతో నిండిపోతుందట. ఇక మీరు తరచూ బంగారాన్ని కొంటూనే ఉంటారు. మరి ఆ శక్తివంతమైన మంత్రం ఏమిటంటే ఓం నమో హేరంబ మదమోదత హస్తిముఖాయ మమ స్వర్ణ ప్రాప్తం కురు కురు స్వాహ అనే మంత్రాన్ని చదువుకోవాలట. ఈ స్వర్ణ గణపతి మంత్రాన్ని 21 సార్లు జపిస్తే మీరు ఊహించలేనంత బంగారాన్ని కొంటారు. అదేవిధంగా ఈ గురుపుష్యమి నక్షత్రంలో సాయంత్రం 6 దాటిన తర్వాత మీ ఇంటి ముందు 2 దీపాలు వెలిగించి మీ ఇంటి గుమ్మానికి హారతి ఇవ్వాలట. తద్వారా ఇలా చేయడం వల్ల మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది లక్ష్మీదేవి. ఇక ఈ గురుపుష్యమి నాడు ఎన్నో అమృత యోగాలు ఏర్పడుతున్నాయి. కాబట్టి ఈ పుష్యమి నక్షత్రంలో ఏ పని ప్రారంభించినా సరే చాలా మంచి జరుగుతుందని నమ్మకం. కాబట్టి ఈ గురుపుష్యమి రోజున కొత్త వ్యాపారాలు ప్రారంభించిన, కొత్త పనులను చేపట్టినా చాలా మంచి జరుగుతుంది. ఈ గురుపుష్యమి నక్షత్రంలో గృహప్రవేశాలు చేస్తే శాశ్వతమైన ఐశ్వర్యం మీ ఇంటికి లభిస్తుందట. మన జ్యోతిష శాస్త్రాలలో శ్రీ మంత్రానికి చాలా శక్తి అనేది ఉంటుంది. కాబట్టి ఈ పుష్యమి నక్షత్రంలో శ్రీ యంత్రం తెచ్చుకొని మీ పూజా గదిలో పెట్టుకుంటే కుబేరుని ఆశీర్వాదంతో పాటు మీ ఇంటి ఆదాయం క్రమక్రమంగా పెరిగి అతి త్వరలోనే శ్రీమంతులై త్వరగా ధనవంతులయ్యే అవకాశం కూడా ఉంటుంది అని పండితులు తెలియజేస్తున్నారు. ఇక ఈ రోజున చేసే దాన ధర్మాలకు కోటి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుందట. కాబట్టి గురుపుష్యమి నాడు పేదవారికి ఆహారాన్ని దానం చేయడం, వస్త్రదానం చేయడం చాలా మంచిది. అలాగే బ్రాహ్మణులకు భోజనం పెట్టి దక్షిణ సమర్పించి ఆశీర్వాదం తీసుకుంటే మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది.
తెలుసుకున్నాం కదండి, ఇంతటి శక్తివంతమైన గురుపుష్యమి రోజున పూజ ఎలా చేసుకోవాలి, కొన్ని పరిహారాలు చేసుకోవడం వల్ల ఇంట్లో అష్టలక్ష్మిలు తాండవమాడుతూ ఉంటారు. ఇల్లంతా కూడా అష్టైశ్వర్యాలతో తులతూగుతూ ఉంటుంది. ఇంట్లో కుటుంబ సభ్యులంతా ఆయురారోగ్యాలతో సంతోషంగా జీవిస్తారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, అలాగే ఓం నమో వాసుదేవాయ నమః అంటూ కామెంట్ చేయండి. ఈ వీడియో మన వీడియోని కొత్తగా చూసేవారుంటే కానీ ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లోకి వెళ్ళి మన వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం నమో వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.